టీ ఇది లేనిదే రోజు గడవదు. ఉదయం లేవగానే ముందు టీ ఉండాల్సిందే. కొందరు పుస్తకం తెరిస్తే కళ్ళు మూసుకుపోతుంటాయి. ఒక టీ తాగితే అంతా సెట్ అయిపోతుంది. పొద్దున్నే లేవగానే కాస్త బద్ధకం పోవాలంటే కడుపులో ఓ టీ పడాల్సిందే. రోడ్డు పక్కన ఉండే టీ కొట్టులు, టీ స్టాళ్లలో ఒక కప్పు టీ కోసం బారులు తీరుతుంటారు. ఇక చలికాలంలో ఒక్క టీ తాగితే ఆ మజానే వేరు. చలిగాలులు వీస్తున్న సాయంత్రం సమయంలో టీ కప్పు చేసే మాయాజాలం అంతా ఇంతా కాదు. శ్రీమంతుడు కాస్ట్లీ కప్పులో టీ తాగినా పేదోడికి గ్లాసులో పోసి ఇచ్చినా ఆ రుచి వేరు. ఒక కప్పు టీ మనసును ఎంతో ఉల్లాసపరుస్తుంది. డిసెంబర్ పదిహేనున అంతర్జాతీయ టీ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. మొట్టమొదటిసారిగా టీని చైనాలో తయారు చేశారు. నాలుగవ శతాబ్దంలో చైనాకు చెందిన వైద్యుడు తేయాకు ఆకులను ఎండబెట్టి వేడి నీటిలో నానబెట్టగా వచ్చిన చేదు డికాక్షన్ను వైద్య పరీక్ష కోసం తాగాడు. ఆ డికాక్షన్ను తాగినందువల్ల అతడు ఉత్తేజాన్ని పొందాడు. అలా పదిహేనవ శతాబ్దంలో నాగరిక ప్రపంచానికి టీ పరిచయమైంది. ప్రతి ఏడాది డిసెంబర్ పదిహేనున అంతర్జాతీయ టీ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. టీ అనే పానీయం మొట్టమొదట పద్నాలుగు వందల సంవత్సరంలో ఒక చైనీస్ చక్రవర్తి ఉపయోగించేవాడట. అలాగే జపనీయులు కూడా ఆ టీని ఎక్కువగా సేవించేవారట. అప్పట్లో దేవాలయాల్లో టీని తీర్థం మాదిరిగా పంచేవారని చెబుతుంటారు. ప్రపంచవ్యాప్తంగా తేయాకు ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న దేశాలు టీ ప్రాధాన్యాన్ని పెంచేందుకు అంతర్జాతీయ సదస్సులను నిర్వహించాయి. టీ ఉత్పత్తి చేస్తున్న భారతదేశం, Bangladesh, Sri Lanka, Nepal, Indonesia, Kenya, Malawi, Malaysia, Uganda, Tanzania వంటి దేశాలలో రెండు వేల ఐదు నుండి ఈ దినోత్సవం జరుపుకుంటారు. ఛాయ్లలో ఆరోగ్యానికి మేలు చేసే ఛాయ్లు ఎన్నో ఉన్నాయి. కొన్ని రకాల టీ తాగితే ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఛాయ్ తాగడం వల్ల మానసిక ఉత్తేజం కలుగుతుంది. గుండె సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. శరీరంలో చెడు ప్రభావాలను తగ్గించడంలో కొన్ని రకాల టీలు చాలా బాగా పనిచేస్తాయి. Green tea, lemon tea, honey tea, black tea, అల్లం టీ, బెల్లం టీ, మసాలా టీ, బాదం టీలు ఈ ఆరోగ్య ప్రదాయిని జాబితాలో ఉంటాయి. మధుమేహ బాధితులకు గ్రీన్, బ్లాక్ టీలు ఆరోగ్యకరమని పలు పరిశోధనలలో కూడా తేలింది. రోజూ ఉదయాన్నే పరగడుపున కొందరు టీలు తాగుతుంటారు. కానీ అది మంచిది కాదని వైద్యులు సూచిస్తున్నారు. టీలో ఎన్నో ఆల్కలాయిడ్స్ ఉంటాయి. వాటిలో చాలా వరకు ఆమ్లగుణాన్ని కలిగి ఉంటాయని చెబుతున్నారు. అందుకే పరగడుపున టీ తాగడం వల్ల అసిడిటీని పెంచుతుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. భోజనానికి ముందు టీ తాగడం మంచి పద్ధతి కాదు. టీ ఆకలిని చంపేస్తుంది.
భోజనం తర్వాత కూడా కనీసం నలభై ఐదు నిమిషాల నుండి గంట వరకు టీ తాగడం సరైంది కాదని సూచిస్తున్నారు. టీ తాగితే జీర్ణమైన భోజనంలో ఉండే శక్తి ఒంటికి పట్టదు. అలాగే టీతో మందులు వేసుకోవడం కూడా శ్రేయస్కరం కాదని చెబుతున్నారు. టీ ధర చాలా ఏళ్లుగా పేద ప్రజలకు అందుబాటులోనే ఉంటుంది. పెద్దగా ధర కూడా పెరిగినట్లు ఉండదు. తేయాకు, పాలు, చక్కెర, గ్యాస్ ధరలు పెరగడంతో టీ ధరను కూడా పెంచేశారు. ప్రస్తుతం చాయ్ ఏడు నుండి పది రూపాయల వరకు అమ్ముతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగానే ఉంటుంది. టీ ధరలు పెరిగినా ఆదరణ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కూలీ నాలీ చేసే సామాన్యులు సైతం ఉదయాన్నే టీ తాగి పనులు మొదలు పెడతారు. టీ కొట్టు వల్ల ఎందరికో ఉపాధి దొరుకుతుంది. వేల కుటుంబాలు టీ ఆధారంగా జీవనం కొనసాగిస్తున్నాయి. చాలా గ్రామాల్లో కొందరు టీ షాపులపైనే ఆధారపడి బతుకుతున్నారు. ఇప్పుడు ఇంట్లో టీ చేసుకోవడం అలవాటు చేసుకున్నారు గాని ఒకప్పుడు ఊళ్లల్లో టీ షాపుల ముందు ఉదయాన్నే గ్లాసులు పట్టుకొని క్యూ కట్టేవారు. కొందరైతే టీ కొట్టు వద్దకు వచ్చి పార్సిల్స్ తీసుకువెళ్తుంటారు. అంతేకాకుండా కొందరు టీ కొట్టుదారులు టీని అమ్ముకుంటూ గల్లీల్లో రోడ్ల పక్కనే తిరుగుతుంటారు. ప్రతి ఒక్కరిని బానిసగా మార్చే ఛాయ్ ఎందరికో ఉపాధినిస్తుంది. ఈ రోజున ఎప్పుడూ తాగే సాధారణ టీ కాకుండా మీ ఒత్తిడిని, నొప్పుల నుంచి క్షణాల్లో ఉపశమనం కలిగించే యాలకుల టీ తాగడం ఉత్తమం. ఈ టీతో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. మొత్తంగా ఛాయ్ ఒక వ్యసనం, ఛాయ్ ఒక మజా.
అందరికీ టీ డే శుభాకాంక్షలు. టీ అనేది చాలా ఉత్సాహాన్ని ఇచ్చేది, టీ అనేది చాలా ఆనందపరిచేది. ఎంతో చికాకులో ఉంటే, ఎంతో గందరగోళంగా ఉంటే, ఎంతో ఆవేశంగా ఉంటే ఓసారి ఓ గుక్కెడు మంచినీళ్ళు తాగి టీ తాగితే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. పొద్దున్నే లేవగానే ఎంతోసేపు వాకింగ్ చేసిన తర్వాత చివరికి వచ్చి రిలాక్స్ అయ్యి టీతో రిలాక్స్ అవుతాము. అంతేకాకుండా సాయంకాలం పూట ఓసారి వచ్చి కూర్చొని చాలాసేపు కుటుంబ విషయాలే కానీ, సామాజిక విషయాలే కానీ, రాజకీయ విషయాలే కానీ మాట్లాడుకుంటూ టీ తాగితే ఆ తీరే వేరుంటుంది. హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఒకసారి ఇరానీ హోటల్లో పోయి టీ తాగుతుంటే ఆ టీ బ్రేక్ చాలా ఉండేది. అందుకోసం ఇవాళ కూడా ఆ రకమైనటువంటి ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాం. అంతేకాకుండా ఎన్నో చి కుటుంబ విషయాల చికాకుల్లో కానీ, లేకపోతే రాజకీయ విషయాల చికాకుల్లో కానీ, ఇంకా వేరే స్నేహితుల ఇళ్ళలోకి పోతే కూడా ఇవాళ గృహిణులు తీసుకొచ్చి టీ బ్రేక్ ఇస్తున్నారు, టీ అందిస్తున్నారు. అందుకోసం టీ అనేది చాలా మంచి సాంప్రదాయం, ఇది చాలా సంతోషకరం. Thank you.
టీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, టీ తాగటంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎన్నో ఒత్తిళ్లున్నా ప్రశాంతంగా మన టీ కాఫీ తాగితేనే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. ఒత్తిళ్ళు అనేది తగ్గుతాయి.
ఖచ్చితంగా టీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొంత ఒత్తిడి మీద ఉన్నప్పుడు టీ దా టీ కానీ కాఫీ కానీ తాగటం చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్పి తెలియజేస్తూ.
టీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టీ అండ్ కాఫీ రిలాక్స్ కోసం మంచిగా ఉదయం సాయంత్రం ఫ్రెండ్స్ తోటి కలిసి టీ తాగి ఆనందంతో అందరం కూడా కలుసుకున్నట్టు ఉంటుంది ప్రతిరోజు కూడా. కాబట్టి ఈ యొక్క టీ సెంటర్ బాగా నడుస్తున్నది, సెంటర్ ప్లేసు. అందరికీ టీ డే యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మరి ఛాయ్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క ఛాయ్ తాగడం వల్ల ఎర్లీ మార్నింగ్ ప్రతి ఉదయం లేచి వాకింగ్ చేసి అందరూ కూడా ఒక పది మంది స్నేహితులు కలిసి ఛాయ్ తాగి మైండ్ రిలీఫ్ కావడం వల్ల మరి ఎంతోమంది మరి ప్రజలకు బాగు మరి మెంటల్గా మంచి ఉత్సాహం వస్తుంది. మార్నింగ్ ఒకటి సాయంత్రం ఒకటి తాగడం వల్ల మరి ఈరోజు మానసికంగా ఎన్నో బాధలు ఉన్నప్పుడు కూడా ఛాయ్ తాగితే మైండ్ రిలీఫ్ అవుతుందని చెప్పేసి చాలామంది విద్యార్థులు కానీ యువత కానీ అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి ఆ ఛాయ్తోనే చాలా ఆనంద ఆహ్లాదకరంగా వాతావరణాన్ని పొంది మళ్ళీ రిఫ్రెష్గా మైండ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఛాయ్ దినం జరుపుకోవడం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ టీ డే శుభాకాంక్షలు. ఒక కవిగా, రచయితగా, విమర్శకుడిగా నాకు టీ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. ఈ టీ బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి, అంతకుముందు పోర్చుగీస్, డచ్ వాళ్ళ కాలం నుంచి మన భారతదేశంలోకి వచ్చింది. టీ తాగకుంటే ఒక పది నిమిషాలు పని చేసుకోలేని పరిస్థితిలోకి ఇవాళ మనం మారిపోయాం. కాబట్టి మనం టీ ప్రియులం. ఇవాళ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం దాకా అన్ని చోట్లకు, అన్ని మారుమూల పల్లెల్లో కూడా టీ వ్యాప్తి చెందింది. టీ నలుగురిని కలుపుతుంది. మనం జ్వరంతో ఉన్నా కూడా బయటికి లేచి టీ తాగొస్తే ఆ జ్వరం పోతుంది. అంటే టీ తాగటం అనేది స్నేహాన్ని, ప్రేమను చిగిరింపజేస్తుంది. టీ అనేది ఒక ఉత్తేజకరమైన పదార్థంగానే నేను భావిస్తా. టీ వల్ల హాని ఉంటుందని డాక్టర్లు అంటారు, కానీ ఎక్కువ టీ తీసుకోవడం హానికరం. కానీ ఉత్తేజకర, శరీరానికి పనికొచ్చే అంత, మెదడుకు ఉత్తేజాన్ని ఇచ్చే అంత టీ తీసుకోవడం గొప్ప విషయం. ఈ టీ డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీ ప్రియులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను కూడా టీ ప్రియున్నే. నమస్కారం.